నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. అన్ని సౌకర్యాలు అందుబాటులోనే ఉన్నా, చుట్టూ మనుషులు తిరుగుతూనే ఉన్నా ఎందుకో ఈ మధ్య మనుషులు ఒంటరితనంతో బాధపడడం ఎక్కువైపోయిందండి. ఆత్మీయంగా కూర్చొని కబుర్లు చెప్పుకొని కాస్త విశ్రాంతిగా కాలం గడిపి ఎంతో కాలమైనట్లుగా ఉంటుంది అందరికీ. ఆఫీసు, ఉద్యోగం, ప్రయాణాలు, పిల్లలు అంటూ హైరానా పడుతూ ఉరుకుల పరుగుల జీవితాన్ని గడిపే ఉద్యోగులకే కాదు, ఇళ్లాళ్లకు కూడా తీరిక లేకుండా పోతుంది. ఆర్థిక అంతస్తులను మరింత పెంచుకునే ప్రయత్నాల్లో కొందరికి అస్సలు తీరికే దొరకదు. మరికొందరికి ఆ పూట గడిచేదలా అని యోచించటంలో, కష్టించటంలో తీరిక దొరకదు. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం. మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. సఖులకి వచ్చే సమస్యలకు పరిష్కారం చూపించడం కోసం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ పద్మజ గారు. నమస్కారం మేడం. ఒక సఖి తన సమస్యని లెటర్ ద్వారా మనకి పంపించారు. మీ సలహా కోసం ఎదురు చూస్తున్నారు. సో లెటర్ చదువుతాను. నా పేరు సంధ్య. నేను అనంతపూర్ నుంచి లెటర్ని రాస్తున్నాను. నా కొలీగ్ ద్వారా పరిచయమైన ఒక వ్యక్తిని నేను బాగా ఇష్టపడ్డాను. ఇంట్లో ఎలాగో నాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు కాబట్టి ఈమెయిల్, SMS ద్వారా నేను ముందు అతనికి ప్రపోజ్ చేశాను. సమాధానం ఇవ్వలేదు సరికదా, నాలాంటి అతి చొరవ చూపించే అమ్మాయిల్ని తను ఇష్టపడను అని అన్నాడని ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. మనసులో నిరాశ చెందిన అతని విముఖత అర్థమైపోయింది కాబట్టి మా ఇంట్లో వాళ్ళు చెప్పిన మరో సంబంధాన్ని పూర్తిగా ఇష్టపడి ఒప్పుకున్నాను. తీరా నిశ్చయం అయ్యాక ఇప్పుడేమో నాకు ప్రపోజ్ చేసి నా సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా ఇంకొకళ్ళతో పెళ్లికి ఒప్పుకుంటావా అని నీ మెయిల్స్, మెసేజ్లన్నింటినీ కూడా పెళ్లి కొడుక్కి పంపిస్తాను అని బెదిరిస్తున్నాడు. ఇంట్లో ఎవరికీ ఈ విషయం తెలియదు. ఏం చేయను?
సంధ్య గారు ఇక్కడ రెండు రకాలుగా ఆలోచించాలి. ఒకటేంటంటే అతను మంచివాడు అనుకుని, అతను నచ్చాడు అనుకుని ప్రపోజ్ చేశారన్నమాట. అతని దగ్గర నుంచి సమాధానం రాలేదు. పైగా ఫ్రెండ్స్ దగ్గర కామెంట్స్, అంటే ఆ ఫ్రెండ్స్ తిన నమ్మదగ్గ విశ్వసనీయమైనటువంటి వ్యక్తులా కాదా, వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం అథెంటిక్కా కాదా అనేది ఫస్ట్ తను కన్ఫర్మ్ చేసుకోవాలి. ఒకళ్ళ దగ్గర మాత్రమే చెప్పాడా, మల్టిపుల్ పీపుల్ తోటి అదే రకమైనటువంటి భావన ఎక్స్ప్రెస్ చేశాడా అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. రెండోది ఏంటంటే అతను అంత విముఖత చూపించాడు అనే విషయం ఎక్కువ మంది చెప్తున్నారు అంటే డైరెక్ట్గా అతను ఎందుకు అడగలేదు ఈ అమ్మాయి? సరే, అది అలా ఉంచితే అక్కడ అతి చనువు చూపించే అమ్మాయితోటి పెళ్ళి నాకు ఇష్టం లేదు అని చెప్పాడు అని మిగతా వాళ్ళు చెప్పారు. అంతటితోటి ఓకే, అతనికి విముఖత ఉంది అని బాధపడ్డా కూడా నొచ్చుకున్నా విముఖత ఉంది అని అంతటితోటి వదిలేసింది ఆ అమ్మాయి. అయితే ఎవరినైతే తను నచ్చాడు అని అనుకున్నదో అతను ఇవాళ బ్లాక్మెయిలింగ్కి దిగాడు అంటే స్టిల్ అతను నచ్చడం అనేది కంటిన్యూ అవుతోందా? ఫస్ట్ విషయం. అది పూర్తిగా సంధ్యకి పరిమితమైనటువంటి విషయం. ఇతన్ని జీవితంలో యాక్సెప్ట్ చేయాలా వద్దా? ఇతన్ని తనకి నచ్చాడు, తను ప్రపోజ్ చేసింది, అక్కడ నా ఇష్టం కాబట్టి నచ్చాడు కాబట్టి నేను ప్రపోజ్ చేశాను అని అనుకుంటుంది. ఎట్లా అయితే తనకి చేసుకోవాలి అనే నిర్ణయం తీసుకోవడానికి అధికారం ఉందో, చేసుకోవద్దు అని నిర్ణయం తీసుకోవడానికి కూడా తనకు అధికారం ఉంది అదే వ్యక్తిని గురించి. రెండో విషయం, ఎలాగో అతను బ్లాక్మెయిలింగ్కి దిగాడు కాబట్టి అతని వ్యక్తిత్వంలో ఉన్న లోపం తనకి కనిపిస్తూనే ఉంది. కానీ మొట్టమొదటిది కూడా అంటే మిగతా వాళ్ళ దగ్గర ఈ అమ్మాయిని గురించి నెగిటివ్గా కమెంట్ చేయడము, ఇలాంటి అతి చొరవ ఉన్న వ్యక్తి నేను పెళ్లి చేసుకోను అని చెప్పడం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా నువ్వు ఇలా మాట్లాడావు అనేది అతన్ని నిరూపించగలగాలి. తను అలా నిరూపించగలుగుతుందా? ఆ స్నేహితులు ఎవరైతే ఇప్పుడు ఆ స్నేహితులు ట్రస్ట్ వర్ది అనుకుని తను నమ్మింది కదా, వాళ్ళు నిజంగా వాళ్ళు ట్రస్ట్ వర్దీనా? అతని ఇప్పుడు తన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు తనకి అండగా నిలబడతారా? అది కూడా తను ఆలోచించుకోవాలి. వాళ్ళ సహాయం తీసుకునైనా సరే అతని నిజ స్వరూపం ఏంటనేది అటు స్నేహితులకి ఇటు ప్రపంచానికి కూడా తెలియాలి.
ఒకవేళ ఏంటంటే ఇంత జరిగినా అతను ఇప్పుడు బ్లాక్మెయిలింగ్కి దిగాడు, ఇప్పుడు అలా చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, ఒక పక్క వీళ్ళ ఇంట్లో పేరెంట్స్కి తెలియదు ఈ విషయం అంతా. ఒకవేళ ఇంత జరిగినా కూడా అమ్మాయి ఆ అబ్బాయి మీద ఉన్న ఇష్టంతో ఒకవేళ యాక్సెప్ట్ చేసింది, తన లైఫ్లోకి రావడానికి అబ్బాయి యాక్సెప్ట్ చేసింది అంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అలా చెయ్యొచ్చు అంటారా?
అది కరెక్టా కాదా అని అమ్మాయి గురించి, జీవితం గురించి మనం ఎలా చెప్తాం? అమ్మాయి నిర్ణయాన్ని గురించి మనం చెప్పలేం కదా. కాకపోతే తను రాసిన ఉత్తరం ప్రకారం అలాంటి నిర్ణయం తను తీసుకుంటున్నట్టుగా అయితే మనకు కనిపించట్లేదు. ఉత్తరం చూపిస్తున్నది ఏంటంటే అమ్మాయిలో భయం కనిపిస్తున్నది అక్కడ.
అవును,
ఇతను నా జీవితాన్ని ఏం చేస్తాడు అనే భయం. అంటే ప్రేమ స్థానంలో, నచ్చడం స్థానంలో, ప్రేమ అన్న మాట చాలా పెద్ద మాట, నేను తొందరపడి అది ఉపయోగించడం సరైన పద్ధతి కాదు. అది అతని ఇష్టము, అతని పట్ల అభిమానమో ఇష్టమో వాటెవర్, దాని స్థానంలో ఇప్పుడు భయం ఏర్పడింది. భయాలతో చేసే గడిపే జీవితాలు సంతోషంగా ఉంటాయా కదా?
ఉండవు, ఖచ్చితంగా ఉండవు.
జీవిత భాగస్వామ్యం భయం మీద ఆధార పునాది భయం కాదు కదా, ప్రేమ, విశ్వాసం, ట్రస్ట్. ఇంత తొందరగానే జీవితంలో మొట్టమొదటి అడుగులోనే ఆమె నమ్మకాన్ని నిలబెట్టుకోలేని వ్యక్తి ఒక పక్క ఆ అమ్మాయి అతన్ని విశ్వసించి అతనికి ప్రైవేట్గా పర్సనల్గా మెసేజ్ ఇచ్చిన మెసేజెస్ గురించి నలుగురితోటి, ఆ అమ్మాయితోటి డైరెక్ట్గా నాకు కాదు, నాకు ఇష్టం లేదు, నువ్వు నేను నిర్ణయం, నా నిర్ణయం ఇది, నిర్ణయం అది కావచ్చు కాక కానీ సారీ అని చెప్పేది పోయి నలుగురి దగ్గర అమ్మాయి గురించి వ్యాఖ్యానాలు చేసిన వ్యక్తి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ స్టెప్. అక్కడ నమ్మకం, అట్లాంటి వ్యక్తిని నమ్మగలదా తను? రెండోది, ఇంత చేసి నలుగురి దగ్గర అమ్మాయిని గురించి వ్యాఖ్యానించి చివరికి వచ్చి నువ్వు నా సమాధానం కోసం ఎదురు చూడలేదు, నేను అతనికి నీ కాబోయే భర్తకు పంపిస్తాను అని చెప్పి బెదిరించేటువంటి వ్యక్తి. ఇక్కడ ప్రేమ కానీ విశ్వాసం కానీ నమ్మకం కానీ అసలైన పునాదులు, జీవితాంతం నిలబడేటువంటి సంబంధానికి పునాదులు ఏంటి? నమ్మకం.
నమ్మకం.
నమ్మకం లేని భాగస్వామ్యం ఏదైనా కానీ, అది ఏ భాగస్వామ్యమైనా కానీ నిలబడుతుందా? నమ్మకమే కదా పునాది. అలాంటి పునాది మీదే అతను దెబ్బ కొట్టాడు కదా. మరి అలాంటప్పుడు ఆవిడ తనతోటి కంటిన్యూ అవ్వగలుగుతుందా? ఒకవేళ కనుక మీరన్నట్టుగా కాదు, అతనంటే నాకు వ్యక్తిగతంగా ఇష్టం, ఇతను చాలా అందగాడు లేదా ఫలానా ఫలానా అని ఇంకేదైనా కారణాల వల్ల కనుక మీరు చెప్పిన విధంగా ఆ అమ్మాయి అతనితో జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటే రాబోయే పర్యవసానాలకు కూడా తను రెడీగానే ఉండాలి. అతని వ్యక్తిత్వం ఇది, అతని వ్యవహార శైలి ఇది, దానికి నేను సిద్ధపడి ఉన్నాను, నేను నా జీవితాన్ని దానికి అనుగుణంగానే మలుచుకుంటాను అనేటువంటి ఆలోచనకి ఆవిడ సిద్ధపడి ఉంటే కనుక మీరు చెప్పినట్టుగా జరగదు.
ఒక రకంగా మ్యాక్సిమం చాలామంది అమ్మాయిలు పేరెంట్స్కి చెప్పడానికి ఎవరైనా వచ్చి ఒకరు ప్రపోజ్ చేసినా, లేకపోతే వెంట పడుతున్నా, లేకపోతే కమెంట్ చేస్తున్నా పేరెంట్స్కి చెప్పడానికి కొంతమంది ఇష్టపడట్లేదు. ఎందుకంటే కొన్ని కారణాలు ఏంటంటే పేరెంట్స్ తిరిగి అమ్మాయిని కొంతమంది, అంటే కొంతమంది అందరూ కాదు, తిరిగి అమ్మాయిల్ని నువ్వెందుకు నిన్నే ఎందుకు అన్నాడు, నీ వెంటే ఎందుకు పడుతున్నాడు అంటే మేబీ నువ్వు తిరిగి చూసావేమో అతని వైపు.
ఏ నిన్నే ఎందుకన్నాడు, నిన్నే ఎందుకు చూసేస్తాడు.
సో అలా ఇప్పుడు తిను ఈ విషయంలో ఎందుకు భయపడుతుందా అనేది మనకు క్లియర్గా చెప్పలేదు. ఒక రకంగా కూడా మనం అనుకోవచ్చు మేబీ సపోర్ట్ చేయరేమో అన్న భయం వల్ల అయినా ఉండొచ్చు, లేదా
దీన్ని కూడా మళ్ళీ రకరకాల కోణాల్లో చూడొచ్చు సంయుక్త. ఒకటేంటంటే ఎలాగూ వర్కౌట్ అవ్వంది చెప్పి ప్రయోజనం ఏంటి అని అనుకుని ఉండొచ్చు, లేదు అంటే కనుక వాళ్ళు అప్రిషియేట్ చెయ్యరు అనుకుని ఉండొచ్చు.
ప్రయోజనం.
ఒకవేళ అప్రిషియేట్ చెయ్యరు వాళ్ళు అని అనుకుని ఉంటే తను అతనికి ప్రపోజ్ చేసేదాకా వెళ్ళలేదు కదా. ఇప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి భయాల వల్ల, అభద్రతల వల్ల, లేదా వాళ్ళలో ఉండేటువంటి రాంగ్ థింకింగ్ ప్యాటర్న్స్, ఒక లాప్సైడెడ్ థింకింగ్ వల్ల కానీ అవతల వాళ్ళని ఎదుర్కొనే ధైర్యం మనకి లేదు అని నమ్మి వాళ్ళు మన పిల్లల్లోనే తప్పుందేమో అని చెప్పి ఫస్ట్ వీళ్ళని తప్పు పట్టే వాళ్ళు ఉంటారు. కానీ పరిస్థితిని విశదంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే కనుక all said and done family support అనేది చాలా ముఖ్యం. పోతే మన కల్చర్ ఎలాంటిది అంటే, బేసిక్గా మన సంస్కృతి ఎలాంటిది అంటే మన పిల్లల్ని మనం పదిలంగా పొదువుకుంటాము, వాళ్ళకి ధైర్యం ఇవ్వడానికే సాధ్యమైనంత వరకు కలెక్టివిస్టిక్ కల్చర్ కదా మంది, అవకాశం ఉంటుంది. కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతిలో కూడా ఉంటుందమ్మా. నేను అలాగని పిల్లలది తప్పు అని నేను అన్ను. బహుశా వీళ్ళ వయసు చిన్నది కాబట్టి కానీ, అనుభవం లేకపోవడం వల్ల కానీ, తెలియకపోవడం వల్ల కానీ ప్రపంచ జ్ఞానం, వీళ్ళు కూడా కొన్ని కొన్నిసార్లు తప్పటడుగులు వేస్తే వేయొచ్చు కాక, కానీ అంత మాత్రం చేత పడకుండా ఎవరైనా నడక నేర్చుకుంటారా?
అంతే.
కావాలని పడక్కర్లేదు, జాగ్రత్తగా ఆలోచించడం ముఖ్యం. అందుకనే వేసే ప్రతి అడుగు ఆలోచించి వేసామనుకోండి, అలాంటప్పుడు ఈ భయాలు, మీరు చెప్పేటువంటి సమస్యలు, ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో మనం ఎలా చెప్పగలుగుతాం? కాబట్టి మనం వేసే అడుగే జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది.
ఓకే, నిజంగా చాలా ధన్యవాదాలు. నిజంగా సంధ్య గారు ఫేస్ చేసే ప్రాబ్లం ఒక రకంగా చాలా క్రిటికల్ పొజిషన్లో ఉందనే చెప్పుకోవాలి మనం నిజంగా. సో ముందైతే వాళ్ళ తల్లిదండ్రులకి తన సమస్యని వివరంగా చెప్పేయడం మంచిది అంటారు ఒక రకంగా.
చెప్పడం మంచిది. అలాగే అతన్ని ధైర్యంగా, అతను ఇప్పుడు బెదిరించాలని చూస్తున్నాడు, బెదిరింది అనుకో, తను అతనికి కావాల్సింది తను ఇస్తున్నాడు.
అవును,
తనకి ఇవ్వడం ఇష్టం లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి తను?
ఎందుకు ఇవ్వాలి?
కాబట్టి ధైర్యంగా నిలబడాలి.
ఓకే, నిజంగా చాలా సంధ్య గారి సమస్యకి మంచి పరిష్కారాన్ని అందించారు. ధన్యవాదాలు.